హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను ఒక వీడియో షేర్ చేస్తున్నా మీతోని. దీంట్లో మీకు మోతిబిందు ఇంజెక్షన్ లేకుండా వట్టి చుక్కల మందు పైన వేసే ఆపరేషన్ మీకు చూడబో చూపించబోతున్నా. దీంట్లో ఏంటంటే మీకు ఎలాంటి బ్లేడ్ లాంటి ఉపయోగపడదు, వితౌట్ ఇంజెక్షన్ వితౌట్ బ్లేడ్. ఈ మేము ఈ మోతిబిందు ఆపరేషన్ ఇవాళ మేము జగిత్యాల కంటి దవాఖానలో నేను చేస్తున్నాము. దీంట్లో మేము ఫాకో మిషన్ అనేది ఒక ప్రోబ్ని వాడతాము. దీంట్లో ఏంటంటే ఈ ప్రోబ్ అనేది మొత్తం ఆపరేషన్ చేస్తుంది. ఇది కంప్యూటర్ ఉన్నది, కంప్యూటర్తోనే ఆపరేషన్ చేయబోతున్నాము. ఈ పేషెంట్కి ఏంటంటే హార్ట్ పేషెంట్, ఎకోస్ప్రిన్ అన్నాడు, ఎకోస్ప్రిన్ పేషెంట్ ఉన్నాడు, హార్ట్ పేషెంట్ సంబంధించిన మందు ఉన్నది. సహజంగా మా వేరే ఆపరేషన్లో ఆ మందు ఆపాల్సి ఉంటుంది. అది ఆపితే అది గుండె ప్రాబ్లమ్స్ ఉంటుందని అది ఆపకుండా మేము ఈ పేషెంట్కి ఇవాళ ఫాకో సర్జరీ చేస్తున్నాం. దీంట్లో మీరు చూ చూడొచ్చు, ఈ పేషెంట్కి మేము ఇప్పుడు ఫాకో సర్జరీ స్టార్ట్ చేస్తున్నాం. దాన్ని ఈ ప్రోబ్ ఉంది, ఈ ప్రోబ్ డైరెక్ట్ కంటిలో వస్తుంది వెళ్తుంది.
అసలు అయ్యి అనిపిస్తుంది.
కొంచెం ఓపిక పడు బాబు. మూత బిందు మేము ఇక్కడ బ్రేక్ చేస్తున్నాము. దీంట్లో అనేది మేము ఎలాంటి మత్తు సూది ఇవ్వాలి పేషెంట్కి, మత్తు చుక్కల మందు పైన కన్ను ఆపరేషన్ చేస్తున్నాం. ఇప్పుడు మొత్తం మిషన్ చూస్తుంది, మిషన్ చూపి కింద చూపి ఈ మిషన్ మొత్తం మూత బిందుని తినేస్తూ ఉంటుంది. దీంట్లో చూడొచ్చు మీరు, ఒక చుక్క బ్లడ్ కూడా లేదు. మీరు కన్ను వైపు చూడండి, ఈ పేషెంట్లో మనం సర్జరీ చేస్తున్నాం, కానీ ఒక్క చుక్క కూడా బ్లడ్ మీకు కనబడతలేదు. చూడండి, మూత బిందు మొత్తం ముక్కలు ముక్కలు లాగా అయిపోయింది. దీంట్లో ఈ మిషన్ ఏం చేస్తుందంటే ముక్కలు అయిన మూత బిందులను తినేస్తూ ఉంటుంది. దీంట్లో మీరు చూడొచ్చు ఎలాంటి బ్లేడ్ అనేది మేము వాడలేదు దీంట్లో. ఇప్పుడు మొత్తం మూత బిందు మిషన్ తీసేసి తినేసాం. అయితే ఇలాంటి ఆపరేషన్ అనేది చుక్కల మందు పైన కన్ను ఆపరేషన్ ఇప్పుడు బాగా డెవలప్ అడ్వాన్స్ టెక్నాలజీలో మనం చేస్తూ ఉంటాము. ఇలాంటి దాంట్లో పేషెంట్కి ఎలాంటి నొప్పి అనేది ఉండదు.
కొంచెం తీసుకో. అయితే ఇప్పుడు ఈ పేషెంట్ అనేది కార్డియాక్ పేషెంట్ ఉన్నాడు. ఆపరేషన్ అంటే భయము, ఆ గోళ ఆపితే ఏదైనా గుండెకి ప్రాబ్లం ఉంటుందని ఆపరేషన్ డిలే చేస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మేము ఈ మిషన్ ఆపరేషన్లో ఆ ముందు ఆపకుండా చేస్తున్నాం. ఇప్పుడు వేరే ఏ ఆపరేషన్ అయినా మేము ఎక్కువ స్క్రీన్ ఆపాల్సి ఉంటుంది. ఎక్కువ స్క్రీన్ ఆపకుండానే ఈ ఆపరేషన్ మనం చేస్తున్నాము. దీంతో పేషెంట్ కంఫర్టబుల్ ఫీల్ అవుతాడు, గుండె పైన ఎలాంటి ప్రభావం ఉండదు. పేషెంట్ అవేకున్నాడు, పేషెంట్ మాట్లాడుతున్నాడు. మీ పేరేంటండి?
లింగారెడ్డి.
రైట్ రైట్ పడుతుంది. అయితే మేము టాపికల్ సర్జరీ అంటారు. టాపికల్ అంటే మేము డ్రాప్స్ పైన మత్తు చుక్కలు మంది చేసేసి ఈ ఆపరేషన్ చేస్తాము. మిగిలిన మిగిలిన మోతి బిందు సామాన్ ఇప్పుడు మేము తీసేస్తున్నాం. ఓపికతో పడుతుంది సార్, ఏం కాదు, కొంచెం ముట్టినట్టు అనిపిస్తుంది. అయితే ఇప్పుడు మనం ఆపరేషన్ అనేది కన్ను ఆపరేషన్ అయిపోయింది. ఇప్పుడు ఏం భయం లేదు. మేము పేషెంట్ పదే పదే చెప్తా ఉంటాం, ఆపరేషన్కి సంబంధించి భయపడి మీరు డిలే చేయకండి. ఇలా చేసినప్పుడు ఏమైందంటే మూతబిందు అనేది ముదిరిపోతుంది. మూతబిందు ముదిరిందంటే ఏమైందంటే అది గట్టి పడుతుంది. గట్టి పడ్డ తర్వాత ఇలాంటి మిషన్ పనిచేయదు. మళ్ళీ మనము ఇంతకుముందు పాత ప్రొసీజర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మేము లెన్స్ వేస్తున్నాం చూడండి, ఇది లెన్స్, ఇది కనబడుతుందా? ఇది లెన్స్ అనేది ఉంది చూడండి. ఇది ఫోల్డబుల్ లెన్స్ అంటారు, ఇది కార్ట్రిడ్జ్ అంటారు. దీంట్లో మేము ఈ లెన్స్ అద్దంని దీంట్లో ఫిట్ చేసేస్తున్నాం. ఈ అద్దం మనం దీంట్లో ఫిట్ చేసినాం. Just like a small rubber piece లాగా ఉంటుంది ఇది. ఇంతకుముందు చేసే ఆపరేషన్లలో గాజు ముక్క లాంటి గట్టి అద్దం వేసేది. ఇప్పుడు మేము ఈ మెత్తటి అద్దం చేసేస్తున్నాం చూడండి. దీంట్లో ఫిట్ అయిపోయింది, ఫోల్డ్ అయిపోయి దీంట్లో ఫిట్ అయింది. Yellow colour gold colour lens అంటారు దీనికి. షుగర్ పేషెంట్, హార్ట్ పేషెంట్ మంచిది లాంటి లెన్స్. దీన్ని కార్ట్రిడ్జ్ అంటారు. దీంట్లో మేము లెన్స్ ఇస్తాం చూడండి. మా కంపౌండర్ డ్రాప్స్ చేస్తుండు, మత్తు చుక్కల మందులు అంటారు దానికి. ఆ తర్వాత ఈ కార్ట్రిడ్జ్ దీంట్లో మొత్తం లెన్స్ ఫిట్ అయి ఉన్నది చూడండి. ఇది ఈ లెన్స్. ఇప్పుడు మేము లెన్స్ దీంట్లో ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. తర్వాత కొంచెం ఓపిక పడండి, కొంచెం ఓపిక పడండి. లెన్స్ ఇస్తున్నా,
రెండు నిమిషాలు.
రెండు నిమిషాలు మాట్లాడు.
చూడండి, లెన్స్ లోపల వెళ్తుంది, లోపల వెళ్ళిపోయింది లెన్స్. ఇప్పుడు మనం అద్దం వేసేసాం కంటి లోపల. ఈ మొత్తం ప్రొసీజర్లో చూడొచ్చు మీరు, ఒక్క చుక్క బొట్టు రక్తం కూడా లేదు దీంట్లో. అంటే పుండు అలాంటి ఏమీ లేదు, పుండు అలాంటి ఏమి లేదు. ఏం లేనప్పుడు పుండు మగ్గే ప్రాబ్లం ఉండదు. అప్పుడు ఇలాంటి షుగర్ పేషెంట్లకైనా హార్ట్ పేషెంట్లకైనా సర్జరీ బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం అద్దం కడిగేస్తాం సలైన్తోనే. దీంట్లో చూడండి మీరు ఎంత ఆపరేషన్ అవుతుంది. పేషెంట్కి ఇంజక్షన్ లేదు కానీ పేషెంట్ కంఫర్టబుల్గా పడుకొని ఉన్నాడు. దీంట్లో కొంచెం పేషెంట్ ఓపిక కూడా అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ మైక్రోస్కోప్ నుంచి పడే లైట్ కొంచెం ఓపికతో పడు బేర్ చేయాల్సి ఉంటుంది. లైట్ ఫోకసింగ్ కొంచెం ఎక్కువ ఉంటుంది. పేషెంట్ కొంచెం ఓపికతో దానికి భరిస్తే మేము డ్రాప్స్ పైన కన్ను ఆపరేషన్ చేసేస్తాం. చూడండి, ప్రొసీజర్ మొత్తం మీకు ఫిఫ్టీన్ మినిట్స్ లోపల అయిపోతుంది ఈ ఆపరేషన్. ఓ రాదు ఆపరేషన్ మనకు ముగి ముగింపు దశలో ఉన్నాము. మనం అద్దం వేసేసాం పేషెంట్కి లోపల. ఈ రైట్లో మీరు చూసే మిషన్లో సాఫ్ట్వేర్ ఉంటుందండి. దాంట్లో డాక్టర్ సంబంధించి మనము ఇన్ఫర్మేషన్ స్టోర్ చేసుకుంటాం. దాంట్లో మనకి ఏ ప్రోగ్రామ్ కావాలో ఆ ప్రోగ్రామ్ కింద మేము ఆపరేషన్ చేస్తాం. ఇది పదిహేను ప్రోగ్రాంలు ఉంటాయండి దీంట్లో. ఏ ప్రోగ్రాంలో నచ్చితే ఆ ప్రోగ్రాంలో మనము మూతబిందు ఎలాంటిది అంటే మూతబిందు ముదిరిందంటే ఒక ప్రోగ్రాంలో ఉంటుంది చేస్తాం, ఇంకో ముద్ర లేదంటే ఇంకో ప్రోగ్రాంలో చేస్తాం. మొత్తం కంప్యూటరైజ్ సర్జరీ అండి ఇది. మొత్తం మన నేను చేసేది ఆపరేషన్ రైట్లో మీకు చేతిలో ప్రోబ్ కనబడ్డది ఇంతకుముందు, కానీ నా ఇదంతా కంట్రోల్ నా కాళ్ళతోనే ఉంటుంది. కింద ఫుట్ పెడల్ ఉంటుందండి, నా కాలు కింద ఫుట్ పెడల్ ఉంది. ఇక్కడ చూడండి, ఈ ఫుట్ పెడల్ కనబడుతుందా? ఈ ఫుట్ పెడల్తోనే మొత్తం కంట్రోల్ చేస్తాను కంప్యూటరైజ్ సర్జరీ. రైట్ అండి,
ఏ ప్రశ్నలు ఉంటుంది.
మాట్లాడండి మాట్లాడండి రెండు నిమిషాలు. అద్దం వేసేసాను బాబు.
చూడండి, మేము ఇప్పుడు సీల్ చేసేస్తున్నాం. సర్జరీ చేసినట్టే కన్ను లేదండి. చూడండి, ఇప్పుడు ఇక్కడ కోతలు ఉన్నాయా? ఎలాంటి కోతలు అనేది లేవు, కన్ను ముట్టినట్టు కూడా లేదు. కానీ మొత్తం కన్ను ఆపరేషన్ అయిపోయింది. మోతిబిందు ఆపరేషన్ అంటారండి. కొందరు దీన్ని పువ్వు అంటారు, కొందరు మోతిబిందు అంటారు, కొందరు పొర అంటారు. చూడండి, మొత్తం ఆపరేషన్లో మీకు మొత్తం ఎలాంటి బ్లడ్ అనేది లేదు. ఇటు చూడండి, ఇటు రైట్ రైట్ వైపు రైట్ చూడండి, కుడి వైపు నన్ను చూడండి, పైకి కిందికి చూడండి, రైట్. సరే, ఇది తీసేస్తున్నాండి. ఆపరేషన్ అయిపోయింది. ఇప్పుడు మీ పేషెంట్ చూడండి. పేషెంట్ కదలికలు, రెప్ప కదలికలు అన్నీ ఉన్నాయి, గుడ్డు కదలికలు అన్నీ ఉన్నాయి. ఎక్కడ సూది అనేది లేదు. సూది ఒకరు ఇచ్చి ఉంటే రెప్ప కదలికలు ఉండవు, గుడ్డు కదలికలు ఉండవు. బాబు ఆపరేషన్ మంచిగా అయిందమ్మా. మీరు ఎట్లా పేషెంట్ కూర్చోండి, కూర్చోండి.
నమస్కారం సార్.
ఇప్పుడు మీరు ఫ్యాకో సర్జరీ చూశారుగా. ఇది ఈ ఫ్యాకో సర్జరీ అనేది ఇప్పుడు మా జగిత్యాలలో మేము last fourteen two thousand fourteen నుంచి ఇలాంటి సర్జరీస్ చేస్తున్నాం. కానీ ఈ ఇంజక్షన్ లేకుండా కన్ను ఆపరేషన్ అనేది మేము సిక్స్ మంత్స్ నుంచి వెళ్ళి దీనికి మన జగిత్యాలలో ఇంట్రడ్యూస్ చేసాము. పేషెంట్కి సర్జరీ భయం ఉన్న వాళ్ళు ఈ వీడియో చూడండి, ధైర్యం తీసుకోండి, మా దగ్గర రాండి, మేము ఆపరేషన్ చేసి పేషెంట్ పంపిస్తాం. ఇప్పుడు ఈ పేషెంట్ చూడండి, పేషెంట్
పేరు, ఊరు,
బాబు ఏదైనా నొప్పి అనిపించింది ఆపరేషన్ చేసినప్పుడు?
బిల్కుల్ నొప్పి లేదు డాక్టర్ సార్.
మంచిగా అయింది బాబు కన్ను ఆపరేషన్.
పేరు పేరు పేరు
ठीक है డాక్టర్ సార్.
పేరేంటి?
లింగారెడ్డి, గడ్డం లింగారెడ్డి.
గుండె సంబంధించిన మందులు ఎప్పటి నుంచి వాడుతున్నారు?
మూడు సంవత్సరాలు అవుతుంది డాక్టర్ సార్.
రైట్, వెరీ గుడ్. అద్దాలు పంపించు.
ఏ ఊరు?
కట్టలేకుండా
సో ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినైతే మీరు ఈ వీడియో షేర్ చేయండి, మరి ఈ పేషెంట్లకు మీరు ఫార్వర్డ్ చేయండి, so that everyone can have this advance technology procedure at our hospital. నా పేరు డాక్టర్ ముదసీర్, జగిత్యాల కంటి దవాఖాన, జగిత్యాల గొల్లపల్లి. Thank you. చక్కగా చూడండి. రైట్, ఈజీ. హాయ్ ఫ్రెండ్స్, నిన్న చేసిన సర్జరీ ఇవాళ మేము post operative first post operative చూపిస్తున్నాము. ఈ పేషెంట్ నిన్న చేసిన సర్జరీ ఇది చూడండి. కన్ను అనేది ఎక్దమ్ నార్మల్ కన్ను లాగా ఉన్నది. ఈ కన్ను ఎట్లా ఉంది, ఈ కన్ను ఎట్లా ఉన్నది, సేమ్ ఉన్నది. అయితే దీంతోనే పేషెంట్ బాబు నొప్పి ఉంది ఏదైనా?
ఏం ఇప్పుడు పట్టింది సార్.
ఏం లేదు. నిద్ర మంచి పట్టదా రాత్రి? రైట్. అయితే ఈ ఆపరేషన్ తోని మనకు నాలుగు లాభాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఆపరేషన్ నొప్పి అనేది ఉండదు, ఆపరేషన్ లో పుండు అనేది ఉండదు, పేషెంట్ తొందరగా రికవర్ అవుతాడు, ఫైవ్ సెవెన్ డేస్ వాళ్ళ పనికి వాళ్ళు వెళ్ళొచ్చు. ఆ తర్వాత ఏంటంటే ఈ పేషెంట్కి ఏంటంటే తిండిలో అనేది ఏం పత్యం అనేది ఉండదు. ఇప్పుడు ఈ పేషెంట్ ఏంటంటే ఫార్మర్. ఈ ఫార్మర్ ఏంటంటే నాకు టెన్ డేస్ లోపల వర్క్ వెళ్ళాలనుకుంటున్నారు సార్, మీరు చేస్తారంటే చేసినాము. ఈ పేషెంట్ ఆఫ్టర్ టెన్ డేస్ తర్వాత ఆయన పనికి ఆయన వెళ్ళొచ్చు అనమాట. అయితే ఈ ఫాకో సర్జరీ అనేది పేషెంట్ కి వాళ్ళ డైలీ రొటీన్ షెడ్యూల్ డిస్టర్బ్ కాకుండా వాళ్ళ పనికి వాళ్ళు తొందర వెళ్ళినట్టు మనము ఈ పేషెంట్ కి వాళ్ళ వర్క్ పంపిస్తున్నాము. అయితే thanks for watching this video.